Bigg Boss season eight మరికొద్ది రోజుల్లో ప్రారంభం కానుంది. ఇటీవల దీనికి సంబంధించిన అఫీషియల్ టీజర్ కూడా విడుదల చేశారు. Bigg Boss season eight logo చాలా కలర్ఫుల్గా కనిపించింది. అలాగే ఈసారి ఎంటర్టైన్మెంట్ కూడా ఓ రేంజ్లో ఉండే విధంగా మేకర్స్ ప్లాన్ చేస్తున్నారట. దానికి అనుగుణంగా కంటెస్టెంట్ వేటలో ఉన్నారట. హౌస్లో ఆడియన్స్కి కావాల్సినంత కంటెంట్ ఇచ్చే కంటెస్టెంట్స్ని ఏరికోరి సెలెక్ట్ చేసుకున్నారంట. ఈ నేపథ్యంలో పలువురు సెలబ్రిటీల పేర్లు నెట్టింట వైరల్గా మారుతున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా ఓ హీరో పేరు తెరపైకి వచ్చింది. ఆయన మరెవరో కాదు, ఒకప్పటి లవర్ బాయ్ అబ్బాస్. ప్రేమదేశం సినిమాతో అబ్బాస్ ఓవర్ నైట్ స్టార్గా మారారు. ఆ తర్వాత తెలుగు, తమిళంలో సినిమాలు చేసి వరుస హిట్స్ అందుకుంటున్నాడు. అప్పట్లో అమ్మాయిలకు క్రష్గా అబ్బాస్ గుర్తింపు తెచ్చుకున్నారు. ముఖ్యంగా యూత్లో ఆయనకు ఫుల్ క్రేజ్ ఉండేది. అబ్బాస్ హెయిర్ స్టైల్ అప్పట్లో ఓ ట్రెండ్ని సృష్టించింది. చాలామంది కుర్రాళ్ళు అతని హెయిర్ స్టైల్ను ఫాలో అయ్యేవారు. అయితే ఆ తర్వాత వరుస ఫ్లాప్స్ వెంటాడటంతో అబ్బాస్ కెరీర్ డల్ అయింది. దీంతో కొంతకాలం తర్వాత పూర్తిగా సినిమాలకు దూరమైపోయాడు. తన కుటుంబంతో కలిసి న్యూజిలాండ్ షిఫ్ట్ అయ్యాడు. అక్కడే జాబ్ చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. అయితే ప్రస్తుతం అబ్బాస్ మోటివేషనల్ స్పీకర్గా పనిచేస్తున్నాడు. అయితే అబ్బాస్కి ఉన్న క్రేజ్ని దృష్టిలో పెట్టుకొని అతన్ని బిగ్ బాస్ టీం సంప్రదించాలని చూస్తుంది. అబ్బాస్ కనుక బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అడుగు పెడితే ఆ షోకి ప్లస్ అయ్యే అవకాశం ఉందని నిర్వాహకులు భావిస్తున్నారట. కాగా గతేడాది ప్రసారమైన సీజన్ సెవెన్ ఎంతటి విజయం సాధించిందో తెలిసిందో. కామన్ మ్యాన్గా వచ్చిన పల్లవి ప్రశాంత్ టైటిల్ కొట్టడం సంచలనం సృష్టించింది. ఏడో సీజన్కి విన్నర్ మెటీరియల్ అనుకున్న అమర్దీప్ రన్నర్ అప్గా నిలిచారు. ఇక శివాజీ మూడో స్థానంలో సరిపెట్టుకున్నాడు. ఫినాలే రోజున జరిగిన గొడవలు మినహా సీజన్ ఏడు సూపర్ హిట్ అనే చెప్పాలి. ఇప్పుడు సీజన్ ఎయిట్ కూడా అదే విధంగా విజయవంతం చేయాలని మేకర్స్ స్కెచ్ వేశారట. ఈసారి రెండు హౌస్లు ఉంటాయి. హౌస్ మేట్స్ని రెండు టీములుగా చేసి టాస్కులు నిర్వహిస్తారని క్రేజీ న్యూస్ వైరల్ అవుతుంది.